టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయడం మర్చిపోవద్దు మిత్రులారా. మీ అందరూ ఇప్పుడు ఎవరైతే ఉద్యోగం లేదని, టీచర్ జాబ్ లేదని బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా ఆతృతగా ఎదురు చూసే నోటిఫికేషన్ ఏంటంటే గురుకుల నోటిఫికేషన్. ఎందుకనంటే గతంలో రిక్రూట్మెంట్ జరిగినప్పుడు 2000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటికి తోడు ఇంకొంచెం పోస్టులు కలిపి నోటిఫికేషన్ వేస్తారు అని చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. సరే, నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేది మన చేతిలో లేని విషయం అయినప్పటికీ ఎవరైతే నోటిఫికేషన్ ముందుగా ప్రారంభించాలని అనుకుంటున్నారో, ఎవరైతే ఖచ్చితంగా జాబ్ కొట్టాలని అనుకుంటున్నారో వాళ్ళందరి కోసమే ఈ వీడియో అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో అయితే ఇక్కడ Gurukul preparation early versus late starters అంటే గురుకుల ప్రిపరేషన్ తొందరగా స్టార్ట్ చేసిన వాళ్ళకి, లేటుగా స్టార్ట్ చేసిన వాళ్ళకి, అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసిన వాళ్ళకి మధ్య ఉన్నటువంటి తేడా ఏమిటి అనేది నేను ఈ వీడియోలో చాలా డీటెయిల్డ్గా వివరించబోతున్నా, జాగ్రత్తగా వినండి. దానికంటే ముందు Venu teachers educational academy app ఏదైతే ఉందో ఈ యాప్లో ఈ యొక్క కోర్సుకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ యాప్లో మనకి లభ్యమవుతున్నాయి. ముఖ్యంగా ఎవరైతే మ్యాథమెటిక్స్ పెడగాజీకి ప్రిపేర్ అవుతున్నారో, మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా మన యాప్లో కోర్సు లభ్యమవుతుందని గమనించండి. ఓకేనా మిత్రులారా? ఇక అదేవిధంగా physical science, bio science, social studies methodology prepare అయ్యే వాళ్ళకి కూడా మీ అందరికీ ఈ పెడగాజీ సబ్జెక్ట్ని త్వరలో అందించబోతున్నానని గమనించండి. ఓకేనా? ఇక విషయంలోనికి వస్తే ఇక్కడ ఎర్లీ ప్రిపరేషన్ ముఖ్యంగా నోటిఫికేషన్ రాకపోయినప్పటికీ కూడా ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసే వాళ్ళకి మధ్య తేడా ఏందనేది చూద్దాం. ముఖ్యంగా లాస్ట్ ఇయర్ గురుకుల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అయిన వాళ్ళకి చాలామందికి, ముఖ్యంగా 90% విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాబులు రాల. 10% విద్యార్థులందరికీ కూడా జాబులు వచ్చినాయి. వాళ్ళకి ఎందుకు వచ్చినాయి, వాటి కారణాలు కూడా మనం విశ్లేషిద్దాం. ఓకేనా? ముఖ్యంగా ఈ గురుకుల ప్రిపరేషన్లో మీరు గమనించినట్లయితే ఎర్లీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ముందులో గురుకుల పేపర్లో 3 పేపర్లు ఉంటాయి. జనరల్ స్టడీసు, తర్వాత మెథడాలజీ, తర్వాత కంటెంట్. మీరు ఏ సబ్జెక్ట్ అయినా కానీ ఈ 3 పేపర్లు ఉంటాయి. అయితే ఈ జనరల్ స్టడీస్ను చాలా ఎక్కువ కాలం ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులకు ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకి జాబులు వచ్చినాయి. ముఖ్యంగా పీజీటీ, తర్వాత JL, DL వాళ్ళకి ఒకే పేపర్ పెట్టడాన్ని లాస్ట్ ఇయరు ముగ్గురికి కూడా 3 జాబులు, ఈ 3 పోస్టులకు రాసిన వాళ్ళకి 3 జాబులు రావడం జరిగిందని గమనించండి. ఓకేనా? సరే, జనరల్ స్టడీస్ అంత కీలక పాత్ర పోషిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే జనరల్ స్టడీస్కి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా కీలకం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే అదే మరి ఎర్లీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి జనరల్ స్టడీస్ని లోతుగా ప్రిపేర్ అయ్యే అవకాశం ఉండదు.
స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ ప్రిపరేషను జనరల్ స్టడీస్లో తక్కువ మార్కులు పొందారు, జాబ్ రాకపోవడానికి కూడా కారణమని గమనించండి. ఇక తర్వాత ఎర్లీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఎక్కువ కాలం ప్రిపేర్ అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బేసిక్స్ మీద పట్టు సాధించడమే కాకుండా ప్రీవియస్ పేపర్లను సాల్వ్ చేయటం, మార్క్ టెస్ట్లు ఎక్కువగా సాల్వ్ చేయటం, మెథడాలజీ మీద గ్రిప్ తెచ్చుకోవటం ద్వారా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారు. లాస్ట్ టైం ఎక్కువ మందికి మార్కులు మెథడాలజీలో వచ్చినాయి. ఈ మెథడాలజీలో ఎక్కువగా తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు వచ్చినాయి. ముఖ్యంగా ఇంకొక విషయం గమనించండి, నేను ఒక 10% అభ్యర్థులకి జాబులు వచ్చి నేను చెప్పుకున్నాను కదా, ఆ 10% అభ్యర్థులు ఎవరంటే ఎవరైతే పూర్తిగా మెథడాలజీ మీద డిపెండ్ అయ్యి 100కి 90 కంటే ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారో, కంటెంట్లో కూడా 60, 70 కంటే ఎక్కువ ఎవరైతే తెచ్చుకున్నారో, జనరల్ స్టడీస్ మీద ఫోకస్ లేకపోయినప్పటికీ వాళ్ళకి గత గురుకుల్లో జాబ్ వచ్చిందని గమనించండి. ఓకేనా? సో టోటల్గా గుర్తుపెట్టుకోండి, ముందుగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయటం వల్ల మీరు రోజుకి 4 గంటలు లేదా 3 గంటలు ప్రిపరేషన్ చేస్తే చాలు. అంటే మీరు ఎట్లా ప్రిపేర్ అవ్వాలా? ఈ గురుకుల సిలబస్ని, డిఎస్సి సిలబస్ని, ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్ సిలబస్ని దృష్టిలో పెట్టుకొని ఈ గురుకుల్ని దాంట్లో మిక్సప్ అయ్యే విధంగా కామన్గా ఉండే టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ప్రిపేర్ అయితే మీకు ఏమవుతుందంటే ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా మిత్రులారా? తర్వాత ఇంకొక విషయం ఏంటంటే లేట్గా స్టార్ట్ చేసినప్పుడు, అంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడే స్టార్ట్ చేసినప్పుడు తేడా ఏంది అని అంటే, ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే కొన్ని టాపిక్స్ తక్కువ మార్కులు వచ్చే టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని స్కిప్ చేయాల్సి వస్తుంది. అది ఎర్లీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ప్రతి టాపిక్ని కవర్ చేస్తారు సిలబస్లో. తర్వాత 2-3 సార్లు రివిజన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు ఒకవేళ అడగచ్చు, సార్ నోటిఫికేషన్ రాకపోతే అనంటే మీరు ప్రిపేర్ అయినటువంటి విషయం ఎక్కడికి పోదు. మీరు కంటెంట్ చదివారా, అది ఎనీ టీచర్ జాబ్లో ఆ కంటెంట్ ఉపయోగపడుతుంది. మీరు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ చదివారా, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఆ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉపయోగపడుతుంది. మెథడాలజీ చదివారా, ఎనీ టీచర్ జాబ్స్లో మెథడాలజీ ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఉపయోగపడుతుంది. ఇంకొక విషయం చెప్తున్నా వినండి, మీరు ఎర్లీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామని అనుకుని నోటిఫికేషన్ వచ్చినప్పుడే చూద్దామని అనుకుంటే గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే మొన్నట్లాగా వెంటనే ఇమ్మీడియట్గా ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంది. అంటే ఒక 45 రోజులు 50 రోజుల వ్యవధిలో ఎగ్జామ్ పెడితే మీరందరూ కూడా ప్రిపేర్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు, జాబ్ కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే జాబ్ కావాలని అనుకుంటున్నారో ఎప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ కనుక స్టార్ట్ చేస్తే ఎగ్జామినేషన్లో సక్సెస్ఫుల్గా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. Venu teachers educational academy యొక్క యాప్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎట్ the same time మీరు త్వరగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ అందరికీ కూడా రెగ్యులర్గా నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ టచ్లో ఉంటా. మెథడాలజీ పరంగా మీకు ఏమైనా డౌట్ ఉన్నా కానీ వాటన్ని టాపిక్ వైజ్గా మీ అందరికీ కవర్ చేస్తా. Thank you అనండి.